అమెరికాలో ఒక ఆమె కోర్టుకు పోయిందట. ఏమని? ఓ, నా భర్త బాగా గుర్రు కొడతాడు, నాకు నిద్ర పడతలేదు, నాకు విడాకులు కావాలని పోయిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ ఇంట్లోనే పరిష్కారం చేసుకోవాల్సిన వాటిని కూడా గడప దాటి, వీళ్ళకు అది లోపలది ఆగదు అసలే. గడప దాటి పెద్ద మనుషులను పిలిపించుకోవాలి. పెద్ద మనుషులలో కూడా సరిపోదు, మళ్ళీ గ్రామ పంచాయతీ ఆ బొమ్మ, అది ఏంటిది, ఆ బొడ్రాయి దగ్గర పంచాయతీ పెట్టాలి. ఇక ఆడ కూడా సరిపోదు, పోలీస్ స్టేషన్ పోవాలి. ఇక ఆడ కూడా సరిపోదు, కోర్టుకు పోవాలి. అట్లయితేనే కానీ వీళ్ళు కళ్ళు చల్లబడవు. ఏది? భార్య భర్తలు ఇంట్లో పరిష్కారం చేసుకోవాల్సిన గొడవలను రోడ్డు మీద పెట్టుకుంటారు. ఇంటిని మొత్తం రోడ్డు మీద ఇసిరేసుకుంటారు. ఉన్నారా ఎవరన్నా? ఉంటే మారండి. దేవునికి స్తోత్రం. మీరు అట్లా కావద్దు, గడప దాటిపోవద్దు మీ పరిస్థితులు. ఇద్దరు పరిష్కరించుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా పరిష్కారం దొరుకుతలేదు, అస్సలు అర్థమైతలేదు, అసలు దెగుతలేదు, ఆ దైవ సేవకుల దగ్గర పోవాలి. మళ్ళీ మీ తల్లిదండ్రుల దగ్గరికి, ఆ తల్లిదండ్రుల దగ్గర పోవద్దు, పోతే పెద్దగా అవుతుంది. Praise the Lord, హల్లెలూయా. ఏం చేయాలి? ఆత్మీయమైన సేవకుల దగ్గర. అర్థమవుతుంది? समझ में आ रहे? थोड़ा थोड़ा समझ में आ रहे? వస్తుందా? తెలుగు వస్తుంది కదా. Praise the Lord, హల్లెలూయా. మూడోది ఏమని చెప్పిండు చూడు, మీరు వినలే, మేము విన్నాం, మీరు వినలే. మూడోది ఏమని చెప్పిండు? కృతజ్ఞత, అంతేనా? గ్రాటిట్యూడ్. అందుకని love you, sorry, thank you, ఈ మూడు ముక్కలు నేర్చుకొని పోవాలి మీరు ఇక్కడి నుంచి. చెప్పండి అందరూ, love you.
Sorry.
మీరు ఇంటికి పోయిన తర్వాత చెప్పండి, పెళ్ళైన వాళ్ళు, బయట వాళ్ళకి చెప్పకండి, మళ్ళా లొల్లులు అవుతాయి. కేవలం పెళ్ళైన వాళ్ళ మధ్యనే చెప్పండి. పోయి ఇంట్లోకి పోయి చేయి పట్టుకొని "I love you" అని చెప్పండి. Very good, హల్లెలూయా. తర్వాత ఇంకేం చెప్పండి తెలుసా? నా వల్ల నీకు ఏమైనా బాధ అనిపిస్తే, ఏ విషయంలో అయినా కదా, ఈ మధ్యలో అంతా బాధపడుతూ కూర్చుంటాను ఇంట్లో, భార్య భర్తల మధ్యలో ఆనందం లేదు, మొత్తం గొడవలే. ఏమని చెప్పాలి? రెండోది చేయబట్టుకొని సారీ చెప్పండి, సారీ చెప్పాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవది, ఇప్పటి వరకు నా విషయంలో ఎంతో నాకు సహాయం చేసినావు, ఎన్నో మేలు చేసినావు, thank you. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు అయ్యగారు ఒక స్టోరీ చెప్పిండు, స్టోరీ సగమే చెప్పిండు, నేను ఆ స్టోరీ పూర్తి చేయబోతున్నా. ఈ పెళ్లి పిల్లగాడు, కొత్త పెళ్లి పిల్లగాడు, పెళ్లి చేసుకున్న ఆయన, హానీమూన్ పోయిన ఆయన, నిన్ను అస్సలే విడువనన్న వ్యక్తి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా నిన్ను విడువనన్న చెప్పిన వ్యక్తి ఎలుగుబంటి రాగానే పోయి చెట్టుకి కూర్చున్నాడు, ఈమెను మర్చిపోయి. ఎందుకు? ఎవరి ప్రాణం వాళ్ళకు తీపి, భార్య ఎటన్న పోని, పిల్లలు ఎటన్న పోని. అదే నా కుటుంబం అంటే కాదు, ఏదో ఏదో విధంగా చేసి నా భార్యను కాపాడుకోవాలి అనేది ఉండాలి. చెట్టు మీద ఎక్కిండు. ఈమె చిన్నప్పుడు ఎవరో చెప్తే విన్నదంట, చచ్చిపోయినట్టు నటిస్తే ఎలుగుబంటి అక్కడి నుంచి వెళ్ళిపోతుందని విన్నదంట. సడన్గా ఏం చేసింది? కింద పడుకున్నదంట. చచ్చిపోయినట్టు నటిస్తాంది ఈమె.
చూసండి, ఆమె అపాయంతో తప్పించుకుంటాందాడ, వీడేమో ఉపాయం లేకుండా చెట్టెక్కిండు. ఈమె అపాయాన్ని తప్పించుకుంటూ ఏమని చేసింది? చచ్చిపోయినట్టు యాక్షన్ చేస్తాంది. ఆ ఎలుగుబంటి వచ్చి నన్ను వాసన చూస్తాందట, చెవు దగ్గర పోయి వాసన చూస్తాట, మూతి దగ్గర పోయి వాసన చూస్తాదట. ఈమె ఊపిరి పట్టుకున్నది అని, ఏ చచ్చిపోయినట్టున్నది. ఆ ఎలుగుబంటి కూడా పోయిందట. హల్లెలూయా. చూసారా, జ్ఞానముతోని మీ కుటుంబాలను కట్టుకోవాలి. Praise the lord, హల్లెలూయా. అయితే ఈ భర్త దిగొచ్చినట, అది పోయిన తర్వాత అప్పుడు వచ్చినట, ఏమో చెప్తాంది నీ చెవులా అన్నాడట. అయితే ఈమె మంచి జ్ఞానవంతురాలు. ఏమన్నాడు తెలుసా? భార్యను ఆపదొస్తే కాపాడను ఎందుకు చేసుకున్నావని చెప్పిపోయింది అన్నదంట. Praise the lord, హల్లెలూయా. ఇట్లాంటి ఎందుకు చేసుకున్నావని అన్నదంటది ఎలుగుబంటి. దేవునికి స్తోత్రం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం ఒకటే మాట చదివి పెళ్లి చేద్దాం. చిన్నప్పుడు పెళ్లి చేస్తారు అని అంటే ఏమనుకునేది? బత్తాలు బెత్తం పట్టుకొని పెళ్లి చేసేది. హల్లెలూయా. ఇప్పుడు కూడా దానికంటే ఎక్కువ ఇదిగా. 4వ అధ్యాయము 12వ వచనం.